మిత్రులకు జై డిజే ఈ ఈరోజు కరీంనగర్ జిల్లా సంఘ సమావేశం నిర్వహించడం జరిగింది ఇంటి సమావేశంలో చాలా కీలకమైన తీర్మానాలు చేయడం జరిగినది దాంట్లో ప్రధానంగా ఐదో తారీఖు నాడు జిల్లా సదస్సు నిర్వహించడం అటు జిల్లా సదస్సుకు ప్రముఖ ఉద్యమకారులతో పాటు ప్రముఖులు పాల్గొంటారని ఈ సందర్భంగా జిల్లా కమిటీ తెలియజేయడం జరుగుతున్నది అలాగే ప్రభుత్వాలు జర్నలిస్టులకు ఇవ్వాల్సినంత ప్రాధాన్యత ఇస్తలేవు అనేది ప్రధానంగా జర్నలిస్టులకు ఒక అసంతృప్తి ఉన్నది మేము అనగా డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే ప్రతి జర్నలిస్టుకు అంటే మండల స్థాయి నాయకుడికి జిల్లా స్థాయి జర్నలిస్ట్ కు ద్వచక్ర వాహనాన్ని ప్రభుత్వాలు ఉచితంగా ఏర్పాటు చేయాలని అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే ఉచిత విద్య ఉచిత వైద్యాన్ని జర్నలిస్టులకు అందాలు ఎంచాలని ప్రధాన డిమాండ్తో ఐదో తారీఖు నాడు నిర్వహించే ఈ సదస్సుకు భారీ ఎత్తున జర్నలిస్టులందరూ పాల్గొని ఈ సదస్సుని విజయవంతం చేయాలని మీ అందరి తరఫున మా సంఘం తరఫున మీ అందరికి ప్రతి ఒక్కరికి వినవిస్తున్నాను నా పేరు శ్రీనివాసరావు జాదవ్ నేను డెమోక్రాటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి